జై శ్రీరామ్, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఆగస్టు మాసంలో పద్దెనిమిదో తారీఖు నుంచి ఆగస్టు ఇరవై నాలుగో తారీఖు వరకు కూడా ద్వాదశ రాశుల వాళ్ళ యొక్క రా గోచార రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో మనం ఇప్పుడు చూద్దాము. అయితే ఈ ద్వాదశ రాశుల వాళ్ళకి ఈ వార ఫలితాలు తెలుసుకోవడానికి ముందుగా ఈ వారం యొక్క గ్రహ గమనాలు ఏ ఏ రాశుల్లో జరుగుతూ ఉన్నాయి ఇది కూడా మనం ఒకసారి చూద్దాం. వృషభ రాశిలో గురు భగవానుడి సంచారం, అలాగే మంగళుని సంచారం జరుగుతూ ఉంది. సింహరాశిలో మూడు గ్రహాలు వక్రించిన బుధ భగవానుడు, సూర్యనారాయణమూర్తి, అలాగే శుక్ర భగవానుడు, శుక్రాచార్యుల వారు, వీళ్ళ ముగ్గురు సంచారం జరుగుతూ ఉంది. అయితే వక్రించిన బుధుడు కర్కాటక రాశిలోకి ఇరవై మూడో తారీఖు నుంచి వెళ్తున్నారు. ఇంకా సింహరాశిలో ఇరవై మూడు, ఇరవై నాలుగు సూర్యనారాయణమూర్తి అలాగే శుక్రాచార్యుల వారి సంచారం జరుగుతుంది. కేతు భగవానుడు కన్యా రాశిలో సంచారము, వక్రించిన శనేశ్వరుడు కుంభరాశిలో సంచారము, అలాగే రాహుదేవుడు వచ్చేసేసి మీనరాశిలో ఆఖరిదైన అన్ని రాశుల్లోకి ఆఖరిదైన వ్యయస్థానమైన మీనరాశిలో ఆయన సంచారం చేస్తూ ఉన్నారు. ఇవి ఈ వారం యొక్క గోచార గ్రహస్థితులు. ఈ వారం యొక్క గోచార గ్రహస్థితుల్లో ఏమన్నా ప్రత్యేక గ్రహస్థితి ఉందా అంటే ఖచ్చితంగా సూర్యనారాయణ మూర్తి స్వస్థాన గతుడై ఉండడమే ప్రత్యేకమైన గ్రహస్థితి అని చెప్పాలి. ఆయన సింహరాశిలో ఉన్నాడు. ఆ సింహరాశిలో ఆయన ఆయన మనం సూర్యనారాయణ మూర్తిని తత్వాన్ని మనం తెలుసుకోవాలంటే అగ్నితత్వం మనకి తెలుసు కదా. సూర్యనారాయణ మూర్తి వల్లే మనకి కాంతి వస్తుంది భూమి మీదకి. ఈయన అగ్నితత్వ రాశుల్లోనే ఈయన ఎగ్జాల్టేషన్ కూడా తీసుకుంటాడు. అంటే మేషరాశి అగ్నితత్వ రాశి, అక్కడే ఆయన ఉచ్చ స్థానాన్ని కూడా తీసుకుంటాడు. ఇప్పుడు సింహరాశి కూడా అగ్నితత్వ రాశి. ఇవన్నీ ధర్మస్థానాలు అని చెప్తాం మనం. జ్యోతి పరాశర సంహితలో ఎప్పుడైనా సరే అగ్నితత్వ రాశులు అన్నీ కూడా ధర్మస్థానాలు. అంటే మనం కాలపురుషుడి కుండలిలోంచి చూస్తే కనుక వన్, ఫైవ్ అండ్ నైన్ కోణస్థానాలు అని చెప్తాము. ఈ కోణస్థానాలు కాలపురుషుడి కుండలిలో ఈ మూడు కూడా అగ్నితత్వ రాశులు అయ్యాయి. మేషరాశి అగ్నితత్వ రాశి, సింహరాశి అగ్నితత్వ రాశి, అలాగే ధనుసు రాశి కూడా అగ్నితత్వ రాశి. అలాంటి అగ్నితత్వ రాశుల్లో లక్ష్మీ స్థానాలైన ఒక అగ్నితత్వ రాశి ఆయన స్వస్థాన గతుడై ఉండడం నిజంగా చాలా విశేషాంశము. సూర్యనారాయణ మూర్తికి సంబంధించిన ఈ విశేషాంశం ఏంటంటే అందరికీ కూడా ప్లస్ చేస్తుంది. ఏ విషయాల్లో ప్లస్ చేస్తుంది, ఏమన్నా జాగ్రత్తలు సూచిస్తుందా అంటే కొంచెం జాగ్రత్త సూచించే విధంగా కూడా ఉంది. దానికి కారణం ఏంటంటే ఇక్కడ ఈ రాశిలోనే శుక్రాచార్యుల వారు కూడా సంచారం చేయడము. శుక్రాచార్యుల వారు సంచారం చేయడం వల్ల ఇక్కడ ఏమవుతుందంటే ఫైనాన్షియల్ మ్యాటర్స్లో కానీ, కంటికి సంబంధించిన విషయాల్లో కానీ, ఈ రెండిట్లో ఏదో ఒక దాంట్లో కొంచెం ఇబ్బంది ఉంటుంది. అయితే మనం ఎక్కువగా ఫైనా ఇప్పుడు ఈ ఈ పాయింట్ ఇప్పుడు నేను చెప్పే పాయింట్ యూనిక్గా అందరికీ వర్తిస్తుంది. మీరు ఏ రాశి వాళ్ళు అవనండి, ఏ లగ్నం వాళ్ళన్నా అవనండి, ఇరవై ఏడు నక్షత్రాలు మీరు ఏ నక్షత్రంలో పుట్టండి, ఇప్పుడు నేను చెప్పే యూనిక్ పాయింట్ ఒక రెండు పాయింట్లు ఉన్నాయి. సూర్యనారాయణమూర్తి సింహరాశిలో ఆయన సంచారం నిస్సందేహంగా శుభప్రదమైనదే. అందరికీ కూడా విశేషమైన శుభ ఫలితాలను ఇవ్వడానికే సంవత్సరంలో ఆయన ఎప్పుడు సింహరాశిలోకి వచ్చినా ఆ సంవత్సరంలో ఆ ఆ పర్టికులర్ పీరియడ్లో మంచి జరుగుతుంది. అంటే ఆయన ఈ సమయంలోనే మన సింహరాశిలోకి వస్తూ ఉంటాడు, కరెక్ట్గా ఈ మాసంలోనే వస్తాడు. డెఫినెట్గా అది మంచి జరుగుతుంది. అంటే ఆయన వచ్చినప్పటి నుంచి మనకి పదిహేనో తారీఖు నుంచి పదిహేడో తారీఖు నుంచి ఆయన వస్తాడు అనమాట ఆగస్టు. అయితే డెఫినెట్గా మంచి జరుగుతుంది. అయితే ఇక్కడ ఏంటంటే మనం తెలుసుకోవాల్సిన విషయము, ఈ మంచి అందరికీ కూడా అప్లికేబిలిటీ ఉంటుంది. అయితే దాంతోపాటు ఒక చిన్న ట్రబుల్ కూడా ఉంటుంది. ఆ ట్రబుల్ ఏంటి, మంచి ఏంటి, అది ఇప్పుడు మనం చూద్దాం. మంచి ఏంటి అంటే కనుక ఫైనాన్షియల్ మ్యాటర్స్లో డెఫినెట్గా అందరికీ కూడా ఒక మంచి ఊపు ఉత్సాహం వస్తుంది. ఊపు ఉత్సాహం ఎందుకు వస్తుందంటే ఫైనాన్షియల్గా రాబోయే రోజు మనకి రాబోయే రోజుల్లో మనకి అంత అనుకూలతలు ఉన్నాయని మనకి ఆ విషయం తెలిసిందనుకోండి, మన మీద మనకి కాన్ఫిడెన్స్ చాలా బాగా వస్తుంది, మన మీద మనకి నమ్మకం చాలా బాగా వస్తుంది. మన మీద మనకి నమ్మకము అలాగే మన మీద మనకి కాన్ఫిడెన్స్ ఎప్పుడైతే వస్తుందో అప్పుడు మనకి ఆత్మబలం, ఆత్మవిశ్వాసం పెరుగుతాయి. అలా పెరిగే సమయమే సూర్యనారాయణమూర్తి సింహరాశిలో సంచారం చేసే సమయం. ప్రత్యేకించి గవర్నమెంట్ ఉద్యోగం కోసం ప్రయత్నించే వాళ్ళకి, గవర్నమెంట్ రంగాల్లో వర్క్ చేసే వాళ్ళకి, గవర్నమెంట్ ఏమన్నా పనులు పెండింగ్లో ఉంటే అవి అవ్వడానికి, వీటన్నిటికీ కూడా ఇప్పుడు శుభ సమయం అని చెప్పాలి. సూర్యనారాయణమూర్తి సింహరాశిలో ఉన్నారు కాబట్టి ఈ శుభ సమయము. అలాగే ఏ విషయంలో చిన్న జాగ్రత్త హెచ్చరిస్తుందంటే ద్వాదశ రాశుల వాళ్ళకి కావచ్చు, ద్వాదశ లగ్నాల వాళ్ళకి కావచ్చు, కంటికి సంబంధించిన ఇబ్బందులు స్వల్పంగా తలెత్తే అవకాశం ఉంది. ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. వీలైనంత వరకు ఎక్కువగా కంటికి స్ట్రైన్ ఇవ్వకుండా కంటిని కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి ఈ మాసం, ఈ ఈ వారం ప్రత్యేకించి. ఇలా చూసుకుంటే ప్రాబ్లం లేనట్లే అని చెప్పచ్చు. ఒకవేళ కొంచెం మనం వదిలేస్తే కనుక ఇది కొంచెం కంటికి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఇస్తుంది. I infections రావడము లేదా కంటికి సంబంధించింది ఏదైనా చిన్న ఇబ్బంది, అది కూడా మళ్ళీ ఎక్కువ కూడా ఉండదండి. వన్ టూ డేస్ జస్ట్ అలా హిట్ అయ్యానంటే హిట్ అయ్యి వెళ్ళిపోతుంది. సో ఇది ఒక్క విషయంలో తప్పించి మిగతా విషయాల్లో అంటే టూ గుడ్ పాయింట్స్, ఫినాన్షియల్గా బాగుంది కాబట్టి బాగుంటుంది కాబట్టి అందరికీ కంటికి సంబంధించిన విషయాల్లో అందరికీ ఏదో ఒక చిన్న ఇబ్బంది చాలా స్వల్పంగా అన్నా సరే తలెత్తడానికి అవకాశం ఉంది. ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అసలు అలా తలెత్తకుండా ఉండడానికి మనం ఏం పరిహారం చేసుకోవాలో కూడా మనం తెలుసుకుందాం లాస్ట్లో. మకర రాశి మకర లగ్నంలో పుట్టిన వాళ్ళకి ఈ వారము మనం చూసుకుంటే కనుక ఓవరాల్గా అనుకూలంగానే ఉంది ఈ వారం అంతా కూడా. అయితే ఒకే ఒక విషయంలో మీరు జాగ్రత్తగా ఉండాలి. ఈ వారం మధ్యమంలో అంటే మంగళవారము లేదా బుధవారం లేదా ఒక్కరోజు అంటే మంగళవారం మీ స్పౌస్ హెల్త్ పట్ల కొంచెం జాగ్రత్తగా జాగ్రత్త తీసుకోవాలి. ఇది మీరు మ్యారీడ్ అయితే కనుక, సపోజ్ మీరు ఆడవాళ్ళు అయితే మీ హస్బెండ్ హెల్త్ పట్ల జాగ్రత్తగా ఉండాలి, మీరు మగవాళ్ళు అయితే మీ మిస్సెస్ హెల్త్ పట్ల జాగ్రత్తగా ఉండాలి.
ఇది అయితే ఇక్కడ ఏంటంటే సపోజ్ ఒకవేళ హెల్త్ ప్రాబ్లం కాకపోతే వాళ్ళకి వాళ్ళు చేసే వృత్తి వ్యాపారాల్లో ఏదైనా ఇబ్బంది వచ్చి అది మిమ్మల్ని బాధించవచ్చు. ఇద్దరు కలిసి కొంచెం దానికి బాధపడే అవకాశం ఉంది. కేవలంగా అది మంగళ బుధవారాల్లోనే ఉంటుంది. మిగతా రోజుల్లో అసలు ఈ పాయింట్ ఇగ్నోర్ చేసేయచ్చు. ఉదాహరణకి మీ జాతకం చాలా బలంగా ఉందనుకోండి, అప్పుడు ఒకవేళ హెల్త్ ప్రాబ్లం వచ్చినా కూడా మీ హస్బెండ్కి కావచ్చు, మీ వైఫ్కి కావచ్చు, చాలా స్మాల్గా కొంచెం హెడేక్గా ఉంది అని అంటారు. ఆ రోజంతా కొంచెం మెసప్గా ఉందంటారు, అంతే, అంతకు అంతతోనే వెళ్ళిపోతుంది. అలానే మీ జన్మజాతకం బలంగా ఉందనుకోండి, ఒకవేళ ప్రొఫెషనల్ ఏమైనా ప్రాబ్లం వచ్చినా అది చాలా స్వల్పంగా వస్తుంది, బట్ మిమ్మల్ని మీరు కరెక్ట్ చేసుకునే ఛాన్స్ కూడా ఇస్తుంది. ఒకవేళ మీ జన్మజాతకము కనుక కొంచెం యావరేజ్గా ఉంటే కనుక కొంచెం ఇది ఇబ్బంది పెడుతుంది. ఇప్పుడు మీ జన్మజాతకం బాగోకపోతే ఇది ఇంకా కొంచెం ట్రబుల్ ఇస్తుంది. ఇలా మనం లెక్క చూసుకోవాలి. ఇది ఒకటి. ఇంకా మిగతా విషయాల్లో మనం మాట్లాడుకుంటే కనుక ఉద్యోగస్తులకి మనం మాట్లాడుకుంటే ఉద్యోగస్తులందరికీ కూడా చాలా మంచి శుభ సమయము. ఉద్యోగస్తులకి ప్రత్యేకించి మీరు విదేశాలు వెళ్ళాలని ప్రయత్నిస్తూ ఉంటే చాలా చక్కటి శుభ సమయము. ఉద్యోగస్తులకి ఎవరికైనా సరే హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటే కనుక అది సెటరేట్ అయ్యే సమయం. అయితే ఇప్పుడు మనం ముందు ఇందాక తెలుసుకున్నాము, అది మీ స్పౌస్ హెల్త్ విషయంలో తప్పించి ఉద్యోగస్తులకి ఇది వర్తించదు. ఉద్యోగస్తులకి మీరు ఏదైనా హెల్త్ ప్రాబ్లం ఉంటే కనుక అది సెటరేట్ అయ్యే శుభ సమయము. అంటే ఇది మీకు అర్థమయ్యేది చెప్పాలంటే కేవలంగా వివా వైవాహిక జీవితంలో ఉన్న వాళ్ళకి, వివాహితులకి వాళ్ళ స్పౌస్ హెల్త్ విషయంలో జా ప్రాబ్లమ్స్ ఉంటాయి, అది కూడా చాలా స్వల్పంగా. బట్ ఉద్యోగస్తులకి హెల్త్ ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉంటే అవి సెటరేట్ అయ్యే విధంగా ఉంటుంది. ఉద్యోగస్తులకి మిగతా అన్ని విషయాల్లో బాగుంటుంది, ప్రాబ్లం ఏం లేదు, ఇంకా బాగుంటుంది చెప్పాలి. హెల్త్ ప్రాబ్లం కూడా సెట్ అవుతుంది కాబట్టి. ఇదే వ్యాపారస్తులకి మనం చూసుకుంటే కనుక వ్యాపారస్తులకి ఈ వారం అనుకూలంగా ఉంది, ఎలాంటి ఇబ్బందులు లేదు వ్యాపారస్తులకి. ఇప్పుడు మనం ఇందాక స్టార్టింగ్లో ఒక పాయింట్ చెప్పాము, మీ స్పౌస్ హెల్త్ డిస్టర్బ్ అవుతుందని, లేదా కెరియర్ పరంగా ఇబ్బందులు వస్తాయని. మీరు వ్యాపారస్తులు అయితే ఈ పాయింట్ ఇగ్నోర్ చేసేయండి, మీకు అప్లికేబిలిటీ ఉండదు ఈ పాయింట్. ఒకవేళ మీరు మగవాళ్ళు, మీరు వ్యాపారస్తులు అనుకోండి, అప్పుడు మీ స్పౌస్ హెల్త్ డిస్టర్బెన్స్ అనేది రాదు, అక్కడ అది నెగేట్ అయిపోతుంది, ఆ పాయింట్ లేదు. ఒకవేళ మీరు ఆడవాళ్ళు అనుకోండి, వ్యాపారం చేస్తూ ఉన్నారు అనుకోండి, అప్పుడు మీ హస్బెండ్ హెల్త్ కానివ్వండి, మీ హస్బెండ్ కెరియర్లో కానివ్వండి ఇబ్బందులు అనేవి ఉండదు. ఇక్కడ వ్యాపారస్తుల వరకు మాత్రమే ఇది మినహాయింపు. ఓకే, అండ్ సెకండ్ మనం చూసుకుంటే ఇక్కడ మనం చూసుకుంటే అదే మినహాయింపు అయిందంటే మిగతా విషయాల్లో బాగున్నట్లే కదండి మనం ప్రాక్టికల్గా లాజికల్గా మాట్లాడితే. అలా ఈ వారం అంతా బాగుంది వ్యాపారస్తులకి. మనం గృహిణులకి చూసుకుంటే కనుక గృహిణులకి ఈ వారం చాలా మంచి శుభ సమయము. ఈ వారం ఏంటంటే మీకు కొన్ని మంచి హోప్స్ దొరుకుతాయి. అంటే ఏం చేస్తే మీ హెల్త్, మీ కుటుంబంలోని వారి హెల్త్, అలాగే మీ హెల్త్ చాలా బాగా ఉంటుందో అలాంటి అప్డేట్స్ మీ మైండ్లోకి వస్తాయి, ఏదో ఒక రకంగా వస్తాయి. ఆ అప్డేట్స్ వచ్చి మీరు ఏంటంటే ఓవర్ ఓవర్ ప్రొటెక్టివ్ కాదు, ప్రొటెక్టివ్ అయిపోతారు అనమాట. మీరు మీ కుటుంబాన్ని ఎలా పరిరక్షించుకోవాలి ఇప్పుడు అంటే వైరసెస్ బోల్డ్ ఎన్ని వచ్చినా సరే ముందు అసలు మనం ఎదుర్కోవడానికి దేహం పరంగా మనం సంసిద్ధంగా ఉండాలి. ఏం చేస్తే మొత్తం నా కుటుంబాన్ని నేను పరిశ పరిరక్షించుకోగలుగుతాను అన్న ఆలోచనలు మీకు పెరుగుతాయి. సో అదేంటంటే డెఫినెట్గా మీకు ఒక మంచి ఇది యూనివర్స్ నుంచి డౌన్లోడ్ అవుతుంది. అంటే ఒక మంచి న్యూట్రిషన్ ఫుడ్ డైట్, ఒక మంచి డైట్ మీరు మీరు తీసుకుంటారు, మీ కుటుంబంలోని వారికి అందిస్తారు. ఇది మీకు చాలా సంతృప్తిగా కూడా అనిపిస్తుంది. ఇది గృహిణులకి. ఇక మనం విద్యార్థిని విద్యార్థినులకి చూసుకుంటే కనుక ఈ వారం అంతా విద్యార్థిని విద్యార్థినులకి చాలా చక్కటి శుభ సమయం. గోచరంలో అంతా అనుకూలంగానే ఉంది. ఒకవేళ మీ జన్మజాతకంలో బాగోకపోయి ఉంటే కనుక ఈ గోచారం కవరప్ చేస్తుంది, బాగోలేదన్న అంశాన్ని మీకు తెలియకుండానే లీడ్ చేస్తుంది. ఇది విద్యార్థిని విద్యార్థినులకి. ఇంకా మనం సీనియర్ సిటిజన్స్కి చూస్తే కనుక గోచారము సీనియర్ సిటిజన్స్కి అనుకూలతలు ఇవ్వట్లేదు, అలాగనే ప్రతికూలతలు అస్సలు కలగజేయట్లేదు. మీ జన్మజాతకాన్ని అనుసరించి ఆ విషయాలు ఏ ఏం జరుగుతాయి అన్నది ఆధారపడి ఉంటుంది. ఇవి ఈ వారం యొక్క గోచార గ్రహస్థితుల ఫలితాలు మకర రాశి మకర లగ్నాల్లో పుట్టిన వాళ్ళందరూ. ఈ వారం ద్వాదశ రాశుల వాళ్ళు కూడా చేసుకోవాల్సిన పరిహారం ఏంటంటే సూర్యనారాయణమూర్తి యొక్క ఆరాధన. ఈ వారం మొత్తం కూడా సూర్యనారాయణమూర్తి సూర్యనారాయణమూర్తికి సంబంధించిన ఆదిత్య హృదయం చదవడం కానీ, లేదా సూర్యాష్టకం చదవడం కానీ, లేదా సూర్యాయ నమః అని చదువుకోవడం కానీ, ఉదయాన్నే మీరు స్నానం చేసిన వెంటనే ఒక్క సూర్య నమస్కారం చేసినా సరిపోతుంది. నమస్కార ప్రియ భాస్కర అని చెప్తున్న శాస్త్రం. ఒకే ఒక్క నమస్కారంతో సంతుష్టి చెంది మనకి వరాన్ని కురిపించే దైవం ఎవరైనా ఉన్నారంటే అది సూర్యనారాయణమూర్తి ఖచ్చితంగా. ఇది మనం చాలామంది విషయాల్లో కూడా చూస్తూ ఉంటాం. చాలామందికి సెంటిమెంట్గా కూడా సెంటిమెంట్ గాడ్గా కూడా సూర్యనారాయణమూర్తి ఉంటారు. ఇప్పుడు మనం క్రికెటర్ సచిన్ తెండూల్కర్ గారి విషయంలో చూస్తే ఆయన ఎప్పుడైనా మీరు సెంచరీ చేసినా హాఫ్ సెంచరీ చేసినా మీరు నోటీస్ చేసే ఉంటారు, ఆకాశం వైపు చూసి సూర్యనారాయణమూర్తికి ఒక నమస్కారం చేసుకుంటారు వెంటనే, ఆయన ఏ స్థితిలో ఉన్నా సరే. అది ఆ బిలీఫ్ అలా ఉంటుంది. సూర్యనారాయణమూర్తి మనకి కంటికి కనిపించే ప్రత్యక్ష దైవము సూర్యనారాయణమూర్తి. భగవంతుడి యొక్క కళ్ళు మనం చూడలేము. భగవంతుడి యొక్క కళ్ళు మనం చూడాలంటే ఉదయాన్నే సూర్యుని చూడాలి, సాయంత్రం పూట చంద్రుని చూడాలి. అమ్మవారి క్రీగంటి చూపు ఎవరి మీద అయితే పడుతుందో వాళ్ళ జీవితం అంతా కూడా శోభాయమానంగా ఉంటుంది. అలా మన జీవితం శోభాయమానంగా ఉండాలంటే ఈ ఒక్క వారం అనే కాదు, ప్రతిరోజు కూడా సూర్యనారాయణమూర్తికి నమస్కారం చేసుకోవడము, అలాగే సాయంత్రం పూట చంద్ర భగవానుడికి నమస్కారం చేసుకోవడం, ఈ రెండు వల్ల మనకి రెండిటి వల్ల మనకి తటస్థిస్తాయి. భగవంతుడు చేసే దీపారాధన అని కూడా నా మనసు కనిపిస్తుంది. ఆకాశంలో అమ్మవారు చేసే దీపారాధన మనందరికీ వెలుగునిస్తుంది. మనం చేసే దీపారాధన ఏంటంటే కొంచెం మన ఇంటికి ఉన్న కొంతవరకే వెలుగునిస్తుంది. భగవంతుడు చేసే దీపారాధన ఏమో అని నాకు ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉంటుంది.
ఆలోచన అమ్మవారి అలాంటి ఆలోచనలు మనకి స్ఫురణకి ఇస్తూ ఉంటాయి కదా, ఇస్తూ ఉంటుంది కదా అమ్మవారు, అలా అనిపిస్తుంది. సో ఉదయాన్నే అమ్మవారు చేసిన దీపారాధన అనుకోండి, లేదా అమ్మవారి అమ్మవారి నేత్రం అనుకోండి, ఉదయాన్నే అమ్మవారి నేత్రాన్ని దర్శించడం ప పరమ పవిత్రం కదా. ఇలా శుచులై మీరు ఈ భావంతో అమ్మవారి కళ్ళు దర్శిస్తున్నాను, లేదా పరమశివుడి కళ్ళు దర్శిస్తున్నాను, పరమాత్ముడి కళ్ళు దర్శిస్తున్నాను అన్న భావనతోటి కనుక మీరు సూర్యనారాయణ మూర్తికి అత్యంత భక్తి శ్రద్ధలతో ఒక్క నమస్కారం చేయగలిగినా చాలండి, చక్కటి సత్ఫలితాలు మన జీవితంలోకి ఆహ్వానించగలుగుతాము. మంగళం. నమో భగవతే వాసుదేవాయ.